Mohan 375, 395.
ఉన్నారండి? ఓకే, పక్కన పెట్టమ్మా, ఫోన్ చేస్తున్నారు. నెక్స్ట్
J Madhavi 260.
ఉన్నారండి మాధవి గారు? కూర్చో. నెక్స్ట్
CH Srinivasarao 404.
ఉన్నారా sir? Okay okay. Next
Suryaprakash 121. M Sulochana garu 281.
కొంతమంది ఆల్రెడీ ఈ వారంలో ఫుల్ పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళ పేరు వస్తే కనుక వాళ్ళు కట్టిన ప్రతి రూపాయి వెనక్కిస్తా, అలా అయినా ఫ్రీ.
Parvathidevi garu 324 flat. J Baby garu 387 flat.
So ఇక్కడ ఎవరైతే మా దగ్గర పట్టు చీరలు గెలుచుకున్నారో వారికి పట్టు చీరలు ఇస్తాము. ఈ రోజు ప్లాట్ బుక్ చేసుకునే ప్రతి కస్టమర్ కి 10,000 కట్టి ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్ కూడా మనం ఒక పట్టు చీర ఇవ్వబోతున్నాం, అందమైన పట్టు చీర. ఇక్కడ 100 గజాల ప్లాట్ 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు అంటే సామాన్య మధ్యతరగతి వారికి రియల్ ఎస్టేట్ ని పరిచయం చేయాలి, మీరు కూడా రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేయాలి, మీరు కూడా రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో లక్షాధికారులు కోటీశ్వరులు అవుతారు. సామాన్య మధ్యతరగతి వాళ్ళు రియల్ ఎస్టేట్ అనగానే అమ్మో అంత రేటా, 5 లక్షల 10 లక్షల మా దగ్గర ఎక్కడ ఉంటాయి అనుకుంటారు. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయల కన్నా విలువైన వస్తువులు చాలా ఉన్నాయి. ఒక బైక్ చూసుకుంటే 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ, ఒక ఐఫోన్ చూసుకుంటే 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ, ఒక తులం బంగారం తీసుకుంటే 1,00,000 కన్నా ఎక్కువ. కానీ చాలా మంది ఇళ్లలో 1,00,000 రూపాయలు విలువ చేసే కనీసం 100 గజాల ప్లాట్ లేదండి. సో ఆ విధంగా ఉన్న కస్టమర్లందరికీ, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. చాలా మంది ఇంకా మనం ఎన్ని చూపించినా నమ్మట్ల. ఇంతమంది బస్సుల్లో వచ్చి కొంటున్నారు, ఇంతమంది కొనుక్కున్నారంటే 100 గజాల ప్లాట్ 1,00,000 రూపాయలకి వస్తుందంటే ఇంకా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో మనం ఫేస్బుక్లో యూట్యూబ్లో లైవ్ ఇవ్వడం జరిగిందండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దాని కింద కామెంట్స్ పెట్టండి సార్, మా టీం కాల్ చేస్తారు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి మేము తీసుకోవాలనుకుంటున్నామని అంటే మీ నెంబర్ నా కామెంట్ రూపంలో పెట్టండి. సో మా టీం మీకు కాల్ చేస్తారు, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్ని ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తారు. మీ చేతులతో ఎందుకు వేపిస్తున్నాం అంటే మా స్లిప్ మిస్ అయిందేమో, మా పేరు రాయలేదేమో, అందుకే మాకు రాలేదేమో అని అనుకుంటారని ఈ సెటప్ చేసింది.
భూమి ఊరికి దూరంగా ఉన్నప్పుడు అమ్మో అంత దూరమా తర్వాత కొందాంలే అనుకుంటాం. ఊరికి దగ్గరగా వచ్చేసరికి అమ్మో అంత రేటా, ఆ తర్వాత కొందాంలే అనుకుంటాం. జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగదు. దగ్గర దూరమా కాదు, మన బడ్జెట్లో వస్తుందా లేదా అని ఆలోచించి భూమిని కొనిపెట్టుకోండి.
100 గజాల భూమి మన ఆంధ్రాలో ఎక్కడా ఈ రేటుకి లేదు. ఇంకా చాలా మంది దగ్గర దూరం అని ఆలోచిస్తున్నారు, అందుకే చదివించాను. భూమి ఊరికి దగ్గరగా ఉన్నప్పుడు, ఊరికి దూరంగా ఉన్నప్పుడు ఏమో అమ్మో అంత దూరం అంటారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అనుకున్నారు సార్ విజయవాడ నుంచి 170 కిలోమీటర్లు వచ్చి ఇక్కడ కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఇక్కడ వైజాగ్ నుంచి చాలా మంది కొన్నారు, కర్ణాటక నుంచి కొన్నారు, బెంగళూరు నుంచి కొన్నారు, మహారాష్ట్ర నుంచి కొన్నారు, హైదరాబాద్ నుంచి అసలు లెక్కే లేదు. హైదరాబాద్ మన పక్కనే ఉంది. వాస్తవంగా హైదరాబాద్కి విజయవాడకి 400 కిలోమీటర్లు ఉంది, ఇక్కడ 170 కిలోమీటర్లే. అవునా కదా? ఇంత దగ్గరలో ఉన్నప్పుడు ఇంకా ఆలోచిస్తాం. ఒకప్పుడు హైదరాబాద్లో రేట్లు ఎలా ఉన్నాయి? ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్కు సంబంధించి ఆయన ఎవరో చెప్తున్నాడు, టీవీ యాంకర్, 10 లక్షలకు వస్తే కొనలేదు, ఇప్పుడు ఎన్ని వందల కోట్లు అయి ఉంటుంది అది. ఇప్పుడు ఆల్రెడీ మీకు బస్సులో చూపించుంటాం మాకు ఇక్కడ ఏం డెవలప్మెంట్స్ వస్తున్నాయి ఏంటి అనేది. సో అలాంటి డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉన్న దగ్గర 100 గజాల భూమి మనకు 1,00,000 రూపాయలకు వస్తుంది. రైల్వే స్టేషన్ దగ్గర ఉంది సార్, 10 కిలోమీటర్లో రైల్వే స్టేషన్ ఉంది, ఆ పక్కనే బస్ స్టాండ్ ఉంది, మనం వచ్చి చూసుకోవడానికి రావచ్చు కదా, అవునా? ఇక మీ పిల్లలు ఉన్నారు చూసారా, ఈ పిల్లలు చూడాలంటే ఒక 10 ఏళ్ళ తర్వాత ఫ్లైట్లో వస్తారు, ఎందుకంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది, 10-18 కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ ఉంది. ఓకేనా? ఇక్కడ ఫ్యాక్టరీలు వచ్చి కార్లు కంపెనీలు ఏమైనా తయారు చేయడం మొదలు పెట్టినా అనుకోండి, మేజర్ ట్రాన్స్పోర్ట్ అంతా అయ్యేది సీలోనే, పోర్టుల ద్వారానే ఎక్కువ మేజర్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఆ మేజర్ ట్రాన్స్పోర్ట్కి మన నెల్లూరు జిల్లా ఏదైతే రామాయపట్నం పోర్ట్ ఉందో, పోర్టు చాలా స్పీడ్గా జరుగుతుంది డెవలప్మెంట్. ఇంకెందుకు డెవలప్మెంట్ అవుతుంది ఏరియా? కాకపోతే ఏంటంటే భూమిని కొనేటప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మన బడ్జెట్లో ఎక్కడొస్తే అక్కడ కొనటమే. అప్పుడే కొనుంటే బాగుండు అనుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు? 10 ఏళ్ళ క్రితం మా నాన్నగారు కొనుంటే బాగుండు, లేకపోతే నేను కొనుంటే బాగుండు, మా తాతగారు కొనుంటే బాగుండు, ఇప్పుడు చాలా రేట్లు పెరిగిపోయినాయి, ఇప్పుడు కొనలేని స్థితిలో ఉన్నాయని అని అనుకునే వాళ్ళు ఎవరు ఉన్నారా?
మా కొలీగ్ ద్వారా ఇక్కడ తీసుకున్నారు ఆల్రెడీ మా కొలీగ్స్ నలుగురు. నేను కూడా ఇక్కడ తీసుకుందామని వచ్చాను.
అప్పుడు మన భవిష్య నగర్ లింక్ డాక్యుమెంట్ అండి ఇది, దాదాపు 30 years link document. ఎంత ఉందో చూసారా? మీ డాక్యుమెంట్ వచ్చి 2-3 పేజీలు ఉంటుంది. ఎంత పక్కాగా పక్క Propertyexpert టీం నుంచి ఒక ప్రాజెక్ట్ని కనుక మేము లైవ్లో తీసుకొచ్చామని అంటే చాలా పక్కాగా ఉంటుందండి. రిజిస్ట్రేషన్ చేసాము, ప్లాట్లు తీసుకెళ్లే వాళ్ళు ఈ ఈసీ కాపీ అంటే జనరల్గా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అంటూ ఉంటే కాగితాలు మన దగ్గర ఉంటే సరిపోదు, గవర్నమెంట్ రికార్డులో మన పేరు ఉండాలి, గవర్నమెంట్ పోర్టల్లో మన పేరు ఉండాలి, అప్పుడే మనకి అదంతా ఆన్లైన్ అయినట్టు. ఫస్ట్ టైం లక్కీ డ్రా ఇలాగే పెట్టానండి. ఆ రోజు మేడం గారు కాకినాడ నుంచి వచ్చారు. వెంటనే 2 ప్లాట్లు బుక్ చేశారు అప్పటికే. గొప్ప విషయం ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ ఆవిడకే వచ్చింది, మళ్ళీ ఫోర్త్ ప్రైజ్ కూడా మీకే వచ్చింది. 2 ప్రైజులు వచ్చినాయి. నెక్స్ట్ వైకే నెక్స్ట్ వారమే పిలిపించి రిజిస్ట్రేషన్ చేయించి పంపించా. రిజిస్ట్రేషన్ కూడా చేస్తానా సార్? ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ నన్ను ఆఫీస్కి పిలిపించి ఎవరి దగ్గర కూడా 1 రూపీ కూడా నేను రిజిస్ట్రేషన్ అమౌంట్ తీసుకోలే. 1,00,000 రూపాయలు 100 గజాలు ఇస్తా, 10,000 రూపాయలు రిజిస్ట్రేషన్ అమౌంట్ పెట్టుకొని రిఫరల్ గార్డెన్ 10,000 గిఫ్ట్లు ఇస్తా, పట్టు చీరలు ఇస్తా, ఇన్ని బస్సులు పెడతా, ఎంత ఖర్చు అయినా నేను లెక్క చేయకుండా చేసేది ఏంటంటే నాకు నా కంపెనీకి ఒక లక్ష్యం ఉంది. కొన్ని లక్షల కుటుంబాలని, సామాన్య మధ్యతరగతి కుటుంబాలని మిడిల్ క్లాస్ అనే పదానికి దూరం చేయాలి. ఒకటి తీయమ్మా, నెక్స్ట్ సైట్ మీద చాక్లెట్లు కూడా పట్టండి నాలుగు. ఒకటే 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 అది అది రైట్. ఫిఫ్త్ ప్రైజ్కి వాళ్ళు కొన్న ప్లాట్లో 5% డిస్కౌంట్ వస్తుందండి. సిహెచ్ దుర్గాప్రసాద్ గారు, ప్లాట్ నెంబర్ 283. So fourth prize 10% discount customer. Fourth prize ఒకటి చదువుతా పేరు షేక్ దూద్వలి గారు, 436 ప్లాట్ నెంబర్. థర్డ్ ప్రైజ్ ఎవరికైనా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? వస్తుందా మీ పెద్దమ్మకి? థర్డ్ ప్రైజ్ నీతో తీపిస్తుందా? మీ పెద్దమ్మతి చదువు.
వెనకరానా కొంచెం వెనకరా.
మోహన్ గారు, ప్లాట్ నెంబర్ 395, సెకండ్ విన్నర్, 50% డిస్కౌంట్ తీసుకున్న విన్నర్. చదువుతావా? చదువు. ఎవరు? శివకుమార్ గారు. 376. వీళ్ళు ఆల్రెడీ 50% పేమెంట్ కట్టారండి. రిమైనింగ్ పేమెంట్ మొత్తం నేను ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాను. అమ్మా మీకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇక మీరు 50% పేమెంట్ కట్టాల్సిన పనిలా. హ్యాపీయా? మీ అమ్మాయి మాత్రం వచ్చిన దగ్గర నుంచి మా పెద్దమ్మ మా పెద్దమ్మ అని జపం చేస్తానే ఉంది. ఫస్ట్ ప్రైజ్ టోటల్ ప్లాట్ మొత్తం ఫ్రీగా తీసుకునే కస్టమర్. అన్నా ఎన్ని కలిపినా అక్కడే ఉంటాయి అన్నా. అది
అది.
కాదు, వచ్చే ఫస్ట్ ప్రైజ్ టోటల్ ప్లాట్ మొత్తం సింగిల్ ఎంపీ కూడా పే చేయకుండా రిజిస్ట్రేషన్ చేసుకునే కస్టమర్
శ్రీనివాస శాస్త్రి గారు.
శ్రీనివాస శాస్త్రి గారు, పంతులు గారు.
సో ఫస్ట్ విజేత శ్రీనివాస శాస్త్రి గారు. సో వారికి టోటల్ ప్లాట్ మొత్తం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నాము. సో ఫస్ట్ ప్రైజ్ శ్రీనివాస శాస్త్రి గారు ఫ్రమ్ విజయవాడ అండి. సో వీరికి మొదటి ప్రైజ్ వచ్చింది, వీరికి టోటల్ ప్లాట్ మొత్తం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నాం. సెకండ్ ప్రైజ్ విన్నరు శివకుమారి గారు, శివకుమారి గారు విజయవాడ, 376 నెంబర్ ప్లాట్. సో వీరికి 50% అమౌంట్ మేము పే చేసి రిజిస్ట్రేషన్ చేస్తాం. సో మూడో ప్రైజ్ మోహన్ గారు అండి. సో సార్ కూడా Vijayawada, 39 plot number 395, sir from Hyderabad అండి, హైదరాబాద్ నుంచి వచ్చారు. సో వీరికి వారి ప్లాట్లో 25% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫోర్త్ ప్రైజ్ వచ్చేప్పటికి ఎస్కే దూదువల్లి గారు. సో వారికి 10% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేప్పటికి వీరికి 5% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు తీసుకున్న డెసిషన్ అండి, ఈ ఐదుగురు విన్నర్లకు కూడా రిజిస్ట్రేషన్ నేనే చేస్తా ఫ్రీగా. ఈ ఐదుగురు విన్నర్లకి అమౌంట్తో పాటు రిజిస్ట్రేషన్ అమౌంట్ కూడా నేనే చేయిస్తాను ఫ్రీగా. బాగుందా సార్ ఆఫర్? అడిషనల్ ఇంకో 10,000 కలిసి వచ్చినాయా? సో ఈ రోజు కొత్తగా ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు శారీస్ తీసుకునండి. ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వస్తే ఇచ్చేస్తా శారీస్.